mahabubnagar జిల్లాలో దారుణం. 108 అంబులెన్స్ లో ఆక్సిజన్ లేక బొజ్జయ్య అనే రైతు మృతి. ముసాపేట నుండి mahabubnagar హాస్పిటల్ కి తరలిస్తుండగా మృతి. ముసాపేట మండలం నిజ్లాపూర్ గ్రామానికి చెందిన బొజ్జయ్య అనే రైతుకి వ్యవసాయ పనులు చేస్తుండగా ఛాతీలో నొప్పి రావడంతో 108 అంబులెన్స్ కి ఫోన్ చేసిన కుటుంబ సభ్యులు ఆక్సిజన్ అందక ఆయాసపడుతూ కుటుంబ సభ్యుల కళ్ల ముందే చనిపోయిన బొజ్జయ్య కాపాడుకోలేకపోయామని విలపిస్తున్న కుటుంబ సభ్యులు.
లేదు, పెట్టలే. పేషెంట్ దానిలో అడ్డం పడ్డాడు. 108 పని చేస్తలేదు, ఎవడు పట్టించుకుంటలేరు. పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేరు. ఏరియా అసలు అమితాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు పేషెంట్ కు. పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా అంబులెన్స్ కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇక్కడ ఉన్న పేషెంట్ మొత్తానికి 108 కేసు పెడతా నేను. అంబులెన్స్ ఆక్సిజన్ పని చేస్తలేదు.
ఆక్సిజన్ శ్వాస ఆడక అల్లాడి మేము అంబులెన్స్
మంచి పేషెంట్ అన్నాడు, అడ్డం పడ్డాడు, పట్టించుకుంటలేరు. మొత్తారే బాబు TV9 పెడతా.
ఆక్సిజన్
నాకు భూత్పూర్ వైపు కానీ అంబులెన్స్ కానీ రాకపోతే మొత్తాన్ని గుంజిపారేస్తారు రోడ్డు మీదకి.
మంచిగా ఉన్నదా అని చెప్తాం మీ సంగతి. ఏంటి 2 ఏళ్ళు
అంబులెన్స్ ఆక్సిజన్ పనిచేస్తలేదు, ఇట్లుంటారు.
నిన్న
పేషెంట్ చచ్చిపోతుంటే కూడా పట్టించుకుంటలేడు చూడు.
శ్వాస ఆడక అల్లాడుతున్నారని మేము చెప్తూనే ఉన్నాం.
మొత్తం పేషెంట్ చస్తుంటే కూడా అసలు అంబులెన్స్ పని ఆక్సిజన్ పెట్టలే ఇప్పటి వరకు. బండెక్కి 15 నిమిషాలు అయింది. పేషెంట్ చస్తుంటే కూడా పట్టించుకుంటలేరు.
మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో.
అసలు ఆక్సిజన్ పని చేయకుండా ఏం పని చేస్తున్నారు నాకు అర్థం కాదు.
అది ఈ రోజే రావట్లేదు.
అది ఈ రోజే రావట్లేదు అంటే దీనికి ఏముంది? దీనికి అసలు ఏముంది? అసలు ఏముంది?
ఏంటమ్మా?
చచ్చిపోతున్నాడు పేషెంట్. పేషెంట్ చచ్చిపోతుంటే ఏముంది? ఏముంది దానికి అసలు? దీనికి ఒక నటాలు ఉన్నది ఇప్పటికే. ఈ పాన ఇచ్చిర్రు 17, 18 పాన ఇచ్చిర్రు. ఈ దానికి 17, 14, 17 పాన ఇస్తే దానికి ఏమొస్తుంది చెప్పండి, నాకు ఇది తెలియాలి. దీని మీద మాత్రం ఖచ్చితంగా సరిగా తీసుకుంటా నేను. ఆక్సిజన్ పనిచేస్తలేదు. ముసపేట నుంచి పేషెంట్ వస్తే అంబులెన్స్ పనిచేస్తలేదు, పట్టించుకుంటలేరు. మొత్తం వీడియో యూట్యూబ్లో పెడుతూ చెప్తున్నా. మొత్తానికి నేను ఏం చెప్పాలి చెప్తే ఇట్లా చెప్తా.
చెప్పమ్మా, ఏందో తప్పన ఆన్ చేస్తాడు.
అసలు ఏం చెప్పాలో చెప్పు నాకు. అంబులెన్స్ లో ఆక్సిజన్ పనిచేస్తలేదు. ముసపేట నుంచి అంబులెన్స్ తీసుకున్నాం మామనార్కు, అంబులెన్స్ పనిచేస్తలేదు.
అది ఆక్సిజన్ పని చేస్తుంది.
నేను మొత్తం రికార్డింగ్ పెట్టినా మాట్లాడతా. పేషెంట్ వస్తుంటే పేషెంట్ దాన్ని ఆడుతుంటే అసలు పట్టించుకుంటలేరు.
సరే సరే.
నా కార్ రైస్తో పోయినా కూడా ఇంతకన్నా మంచిగుంటుంది.
ఆడ ఏమైనా మొత్తం చెప్తున్నా, మొత్తం అంబులెన్స్ నెంబర్ మొత్తాన్ని మీ నెంబర్లు మొత్తం పెట్టేస్తా. పేషెంట్ దాన్ని ఆడుతుంటే కూడా ఏం పని చేస్తలేరు.
అది చూసుకోరా? పెట్టుకొని అట్లే.
నేను ఇప్పుడు వస్తుందా లేదా?
అసలు రావట్లేదు, తిప్పనే లేదు.
రావట్లేదా?
అది తిరిగిందానా?
అసలు ఇవి పని చేయకుండా ఎందుకు పెట్టుకున్నారు మీరు? కడింగ్ బెరించుకో,
కటింగ్ పేరు ఏమన్నాడా?
కడింగ్ బెరించుకో. అసలు ఆక్సిజన్ లేకుండా అంబులెన్స్ ఎందుకు పెట్టుకున్నారు? నాకు ఏమైనా సరే మొత్తం అంబులెన్స్ కంప్లైంట్ ఇస్తాను చెప్తున్నా. ఆక్సిజన్ పనిచేస్తలేదు అంబులెన్స్ లో. అంబులెన్స్ లో అసలు ఆక్సిజన్ లేదని చెప్పు. రికార్డింగ్ ఎట్లా మొత్తం కేసు పెడతా అంబులెన్స్ మీద. రేపు నేను డైరెక్ట్ పోలీసు వానికి ఇస్తా, అయ్యానికి ఇస్తా పోయి మాట్లాడలా. ఏ తిప్పాలి, ఏ తిప్పాలో చెప్పాడు. కానీ పేషెంట్ అల్లాడుతున్నాడు.
ఇది మాత్రమే అండి.
ఇప్పుడు ఎక్కడ తిప్పాలి ఇది?
ఇది లూజ్ చేయాలి.
అసలు పాననే రా దానికి.
దీంతో ఉందా?
సో అమ్మ ఏం పెట్టుకున్నారు అసలు పానకు? ఈ నెంబర్కి పాన ఏమైనా పనిచేస్తుందా?
ఏం అంబులెన్స్ పెట్టుకున్నాం?
ఎమర్జెన్సీ.